అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర అల్ హుజూరాత్. హుజురాత్ అంటే గృహాలు, ఇండ్లు అని అర్థం. ఈ పేరు నాలుగవ ఆయత్ నుండి తీసుకోబడింది. ఈ సూర ఈ వరుసలో మూడోది మరియు చివరిది. తొమ్మిదవ హిజ్రీలో మదీనాలో అవతరింపజేయబడింది. ఈ సూరాలో పద్దెనిమిది ఆయతులు ఉన్నాయి. ఇందులో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ముస్లింలపై ఉన్న హక్కులు మరియు ఆయన పట్ల వారి మర్యాదలు మరియు ముస్లిం సహోదరుల పరస్పర హక్కులు మరియు తమ నాయకుని పట్ల ముస్లింల బాధ్యతలు బోధింపబడ్డాయి. తొమ్మిదవ హిజ్రీలో రాయబారాలు చాలా వస్తాయి. ఈ సూరా వాటిని గురించి కూడా చెబుతోంది. ఇక ఈ సూరా యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. ఓ విశ్వాసులారా, మీరు అల్లా మరియు ఆయన ప్రవక్త అనుమతికి ముందే నిర్ణయాలకు దిగకండి. అల్లా యందు భయభక్తులు కలిగి ఉండండి. నిశ్చయంగా అల్లా అంతా వినేవాడు, సర్వజ్ఞుడు. ఇక్కడ నిర్ణయాలకు దిగకండి అంటే ధర్మం విషయంలో మీ స్వంత నిర్ణయాలకు దిగకండి అని అర్థం. అల్లా సుబహానవతాల మరియు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆజ్ఞల్నే పాటించండి అని. అంటే ఖురాన్ మరియు సహీ హదీస్ల ఆదేశాల్ని మాత్రమే అనుసరించండి. మీ సొంత భావాల్ని, నిర్ణయాల్ని ధర్మంలో చొచ్చితే అది బిద్దతవుతుంది. ఓ విశ్వాసులారా, మీ కంఠస్వరాల్ని ప్రవక్త కంఠస్వరానికంటే పెంచకండి మరియు మీరు పరస్పరం ఒకరితోనొకరు విచ్చలవిడిగా మాట్లాడుకునే విధంగా ఆయనతో మాట్లాడకండి. దానివల్ల మీకు తెలియకుండానే మీ కర్మలు వ్యర్థం కావచ్చు. నిశ్చయంగా ఎవరైతే అల్లా యొక్క సందేశహరుని సన్నిధిలో తమ కంఠస్వరాల్ని తగ్గిస్తారో అలాంటి వారి హృదయాల్ని అల్లా భయభక్తుల కొరకు పరీక్షించి ఉన్నాడు. వారికి క్షమాపణ మరియు గొప్ప ప్రతిఫలము ఉంటాయి. ఓ ప్రవక్త, నిశ్చయంగా ఎవరైతే నిన్ను గృహాల బయట నుండి బిగ్గరగా అరుస్తూ పిలుస్తారో వారిలో చాలామంది బుద్ధిహీనులే. ఒకరోజు మధ్యాహ్నం బను తమీం తెగవారు మర్యాదలు తెలియని ఎడారివాసులు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇంటి ముందుకొచ్చి పెద్ద కంఠస్వరంతో ఆయన పేరును తీసుకుని అరుస్తారు. అప్పుడు ఈ ఆయత్ అవతరింపజేయబడింది. ఒకవేళ వారు నీవు బయటకొచ్చే వరకు ఓపిక పట్టి ఉంటే అది వారికే మేలై ఉండేది. మరియు అల్లా క్షమాశీలుడు, అపార కరుణాప్రదాత. ఓ విశ్వాసులారా, ఎవడైనా ఒక అవిధేయుడు మీ వద్దకు ఏదైనా వార్త తెస్తే మీరు మీకు తెలియకుండానే జనులకు నష్టం కలిగించి మీరు చేసిన దానికి పశ్చాత్తాపడవలసిన స్థితి రాకముందే నిజానిజాల్ని విచారించి తెలుసుకోండి. అంటే ఇక్కడ ఒకవేళ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీ మాటలు విని మిమ్మల్ని అనుసరిస్తే దానితో మీరే ఎక్కువ కష్టాల్లో పడిపోవచ్చు అని అర్థం. మీ మధ్య అల్లా యొక్క సందేశహరుడు ఉన్నాడనే విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. ఒకవేళ ఆయన చాలా విషయాల్లో మీ మాటనే వింటే మీరే ఆపదలో పడొచ్చు. కాని అల్లా మీకు విశ్వాసం పట్ల ప్రేమ కలిగించాడు మరియు దాన్ని మీ హృదయాలకు ఆకర్షణీయమైనదిగా చేశాడు మరియు సత్య తిరస్కారాన్ని, అవిధేయతను మరియు దుర్నడతను మీకు అసహ్యకరమైనదిగా చేశాడు.
అలాంటివారే సరైన మార్గదర్శకత్వం పొందినవారు. అది అల్లా తరపు నుండి వారికి లభించిన అనుగ్రహం మరియు ఉపకారం. మరియు అల్లా సర్వజ్ఞుడు, మహావివేకవంతుడు. ఒకవేళ విశ్వాసుల్లోని రెండు వర్గాల వారు పరస్పరం కలహించుకుంటే వారిద్దరి మధ్య సంధి చేయించండి. కాని ఒకవేళ వారిలోని ఒక వర్గం వారు రెండవ వర్గం వారిపై దౌర్జన్యం చేస్తే, దౌర్జన్యం చేసిన వారు అల్లా ఆజ్ఞవైపునకు మరలే వరకు వారికి వ్యతిరేకంగా పోరాడండి. తరువాత వారు మరలి వస్తే వారి మధ్య న్యాయంగా సంధి చేయించండి మరియు నిష్పక్షపాతంగా వ్యవహరించండి. నిశ్చయంగా అల్లా నిష్పక్షపాతంగా వ్యవహరించే వారిని ప్రేమిస్తాడు. ఒక ముస్లిం మరొక ముస్లింపై దౌర్జన్యం చేస్తే ఖురాన్ మరియు హదీస్ వెలుగులో వారి మధ్య సంధి చేయించడానికే ప్రయత్నించాలి. దౌర్జన్యం చేసేవాడు దానికి అంగీకరించకపోతే ముస్లింలందరూ కలిసి అతడు అల్లా సుబహానవతాలా ఆజ్ఞను అనుసరించడానికి అంగీకరించే వరకు అతనికి వ్యతిరేకంగా పోరాడాలి. వాస్తవానికి విశ్వాసులు పరస్పరం సహోదరులు. కావున మీ సహోదరుల మధ్య సంధి చేయించండి మరియు మీరు కరుణించబడాలంటే అల్లాయందు భయభక్తులు కలిగి ఉండండి. ఓ విశ్వాసులారా, మీలో ఎవ్వరూ ఇతరులెవ్వరినీ ఎగతాళి చేయరాదు. బహుశా ఎగతాళి చేయబడేవారే వీరికంటే శ్రేష్ఠులు కావచ్చు. అదేవిధంగా స్త్రీలు కూడా ఇతర స్త్రీలను ఎగతాళి చేయకూడదు. బహుశా వారే వీరికంటే శ్రేష్ఠురాండ్రు కావచ్చు. మీరు పరస్పరం ఎత్తిపొడుచుకోకండి మరియు చెడ్డ పేర్లతో పిలుచుకోకండి. విశ్వసించిన తరువాత ఒకరిని చెడ్డ పేరుతో పిలవడం ఎంతో నీచమైన విషయం. మరియు ఇలా చేసిన పిదప పశ్చాత్తాపడకుంటే అలాంటి వారు చాలా దుర్మార్గులు. మీరు ఇతరుల్ని చిన్నవారిగా భావించి వారిని ఎగతాళి చేయకండి, వారిని కించపరచకండి. ఎవడు ఉత్తముడో ఎవడు అధముడో కేవలం అల్లా సుబహానవతాలాకే తెలుసు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనం ప్రకారం ఇతరుల్ని నీచమైన వారుగా, తుచ్చమైన వారుగా భావించడం పెద్ద పాపాలలో ఒకటి. ఓ విశ్వాసులారా, అతిగా అనుమానించడం నుండి దూరంగా ఉండండి. ఎందుకంటే కొన్ని అనుమానాలే నిశ్చయంగా పాపాలు. మరియు మీరు మీ పరస్పర రహస్యాల్ని తెలుసుకోవడానికి ప్రయత్నించకండి మరియు చాడీలు చెప్పుకోకండి. మీలో ఎవడైనా చచ్చిన తన సోదరుని మాంసం తినడానికి ఇష్టపడతాడా? మీరు దాన్ని అసహ్యించుకుంటారు కదా. అల్లా పట్ల భయభక్తులు కలిగి ఉండండి. నిశ్చయంగా అల్లా పశ్చాత్తాపాన్ని అంగీకరించేవాడు, అపార కరుణాప్రదాత. ఓ మానవులారా, నిశ్చయంగా మేము మిమ్మల్ని ఒక పురుషుడు మరియు ఒక స్త్రీ నుండి పుట్టించాం మరియు మీరు ఒకరినొకరు గుర్తుంచుకోవడానికి మిమ్మల్ని జాతులుగా మరియు తెగలుగా చేశాం. నిశ్చయంగా మీలో ఎక్కువ దైవభీతి గలవాడే అల్లా దగ్గర ఎక్కువ గౌరవం గలవాడు. నిశ్చయంగా అల్లా సర్వజ్ఞుడు, సర్వం తెలిసినవాడు.
ఎడారివాసులు మేము విశ్వసించాము అనంటారు. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, వారితో ఇలా అను, మీరు ఇంకా విశ్వసించలేదు, కావున మేము విధేయులమయ్యాము అననండి. ఎందుకంటే విశ్వాసం మీ హృదయాలలోకి ఇంకా ప్రవేశించలేదు. ఒకవేళ మీరు అల్లా యొక్క మరియు ఆయన ప్రవక్త యొక్క ఆజ్ఞాపాలన చేస్తే ఆయన మీ కర్మల్ని ఏమాత్రం వృధా కానివ్వడు. నిశ్చయంగా అల్లా క్షమాశీలుడు, అపార కరుణాప్రదాత. వాస్తవానికి ఎవరైతే అల్లా మరియు ఆయన ప్రవక్తను విశ్వసించి ఆ తరువాత ఏ అనుమానానికి లోను కాకుండా అల్లా మార్గంలో తమ సిరి సంపదలతో మరియు ప్రాణాలతో పోరాడతారో అలాంటివారు వారే సత్యవంతులు. వారితో ఇలా అను, ఏమిటి మీరు అల్లాకు మీ ధర్మ స్వీకారం గురించి తెలియజేస్తున్నారా? ఆకాశాల్లో మరియు భూమిలో ఉన్నదంతా అల్లాకు బాగా తెలుసు మరియు అల్లాకు ప్రతి విషయం గురించి బాగా తెలుసు. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, వారు ఇస్లాంను స్వీకరించి నీకు ఉపకారం చేసినట్లు వ్యవహరిస్తున్నారు. వారితో ఇలా అను, మీరు ఇస్లాంను స్వీకరించి నాకు ఎలాంటి ఉపకారమూ చేయలేదు. వాస్తవానికి మీరు సత్యవంతులే అయితే మీకు విశ్వాసం వైపునకు మార్గదర్శకత్వం చేసి అల్లాయే మీకు ఉపకారం చేశాడని తెలుసుకోండి. నిశ్చయంగా అల్లా ఆకాశాలలో మరియు భూమిలోనున్న అగోచర విషయాలన్నింటినీ ఎరుగును మరియు మీరు చేసేదంతా అల్లా చూస్తున్నాడు.